పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని స్థానిక ఓ వైన్ షాపులో మద్యం తాగిన యువకుడు వీరంగం సృష్టించాడు. సమీపంలోని బురదగుంటలో కాసేపు పడుకున్నాడు. రోడ్డు పక్కన నిలిపి ఉన్న ద్విచక్ర వాహనాలను కాలుతో తన్ని కింద పడేశాడు. వచ్చిపోయేవారు ఎంత వాదించినా తన వింత చేష్టలను ఆపలేదు. దీంతో ఆ రహదారిపై ప్రయాణించేవారు కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చివరికి అక్కడికి చేరుకున్న పోలీసులు ఆ యువకుడిని బలవంతంగా వాహనంలో ఎక్కించుకుని అక్కడి నుంచి తరలించడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.